Good morning sir.
Very very good morning sir, మాట్లాడండి సార్.
నాకు ఉన్న ప్రాబ్లం ఎంత అంత కాదు సార్, కడుపులో గడ్డ అయినండి సార్. కడుపు పైన గడ్డ పేగు మీద పేగు వస్తే నేను ఎన్ని దగ్గర చూపించినా నాకు తెలుసు సార్. మోకాలు నొప్పులు, డ్రైవింగ్ చేస్తుంటే సార్, కార్ డ్రైవింగ్ చేస్తుంటే మోకాలు నొప్పులు చాలా ఉండేది. ఆ మూడు ఫ్లోర్ల బిల్డింగ్ ఎక్కకపోయాడు సార్. ఇప్పుడు మాకు టూ బిహెచ్కే వచ్చింది, నైన్త్ ఫ్లోర్ బిల్డింగ్ కూడా ఎక్కిన సార్ నేను. ఈ కాళ్ళ నొప్పులు తగ్గినాయి నాకు. నాలుగు ప్యాకెట్లు వాడుతున్నా సార్, ఇప్పటికి నాలుగు ప్యాకెట్లు అయినాయి. స్టార్టింగ్ నుంచి నాకు రియల్ ఎస్టేట్ చేస్తుంటే, డ్రైవింగ్ చేస్తుంటే, కార్ డ్రైవింగ్ చేస్తుంటే అదే నాకు మెడ నొప్పులు, ఈ ఛాతీలో గడ్డలు, పక్క పొంటి లెఫ్ట్ సైడ్ గడ్డలు, మళ్ళీ ఇంకోటి ఈ పొట్ట మీద పేగు మీద పేగు వచ్చింది సార్. నాకు అప్పుడు వెయిట్ లిఫ్టింగ్ చేసినప్పుడు వచ్చింది, పోనే పోలేదు ఇప్పటి ఇంకా. ఇంకోటి వరిబీజం ఉండే సార్ నాకు. వరిబీజం అంటే అప్పుడు ఆపరేషన్ చేయించారు. మన ఇదేంది ఆపరేషన్ అంటే ఇట్లా ఆపరేషన్ లేకుండా డైరెక్ట్ చేసిర్రు అన్నట్టు ఆయుర్వేదిక్ డాక్టర్ చేస్తే అది సరిగా కుదరపడలేదు సార్. పడకుండా మళ్ళీ స్టార్ట్ అయింది నాకు మొన్న ఒక రెండు సంవత్సరాల కింద స్టార్ట్ అయితే మళ్ళీ ఇది క్యూర్సెల్ వాడిన తర్వాత అది నొప్పి తగ్గుకుంటూ వచ్చేసింది నాకు వరిబీజంది లెఫ్ట్ సైడ్ లో. ప్లస్ ఈ మోకాళ్ళ నొప్పులు, ఈ ఛాతీ మీద గడ్డలు తగ్గిపోయినాయి. ఇగో ఇక్కడ కాలుకు దెబ్బ తగిలితే దీంట్లో మొత్తం బ్లాక్నెస్ ఉండేది, ఇక్కడ పక్కకు చూడండి సార్, ఇది కూడా వైట్ అయిపోయింది. మళ్ళీ ఇంకోటి చర్మం ఈ ముడతలు పడుతున్నా సార్, ఇదంతా ముడతలు పడితే బ్లాక్ గ్లాసెస్ వస్తుండే, ఇవి కూడా తగ్గినాయి నాకు. నేను ఐదారు సార్లు ట్రై చేసిన సార్ టెస్ట్ మళ్ళీ చెప్దామనేసి, నాకు ఛాన్స్ ఇవ్వలేదు మీరు. ఈ రోజు వచ్చింది సార్ నా ఇది సార్. మంచిగా అవుతుంది సార్.
Yes sir, yes sir.
నాకు నా మాట నమ్ముతలేరు, బయట పోయి ఇస్తుంటే కూడా తీసుకుంటలేరు, వద్దు వద్దు ఇవన్నీ వాడినాం చేసినాం మాకెందుకు, మా రిలేషన్ నమ్ముతలేరు సార్ ఎక్కువ మటుకు. ఎందుకో ఏమో నేను ఏమి ఎవరిని పరిశాన్ చేయలేదు, ఎవరికి ఏమి నేను నష్టపరచలేదు. మంచి విషయం చెప్దామనేది పోతుంటే వాళ్ళు నచ్చ నమ్మట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదంతా వద్దు వేస్ట్ మాకని. నేను బయట ప్రొడక్ట్ వాడినా దానికంటే వంద రెట్లు నాకు ఇది బెటర్ ఉంది సార్. ఒకప్పుడు నేను ఫోర్ లైఫ్ చేసినప్పుడు మా సారు మక్కు బాలరెడ్డి సార్ నాకు పరిచయం, మంచి గురువు. ఇక్కడ నాకు ఆయన ద్వారానే నాకు పరిచయం అయింది సార్. శ్రీనివాస్ గుప్తా ఉన్నాడు ఎల్బీ నగర్ లో, ఆయన ద్వారా నాకు ముక్కు బాలరెడ్డి సార్ మళ్ళీ ఇంట్లో పరిచయం అయింది రెండో రెండోసారికి. ఎన్ని జన్మలు ఎత్తినా ఇంత మంచి అవకాశం రాదు సార్. నాకు అదృష్టవంతం అనుకుంటున్నాను ఇందుకు వచ్చి.